చదువుకోవడానికి ఈ మార్గంలో స్కూల్కి వెళ్లాలంటే సాహసం అనే చెప్పాలి. Allagadda తాలూకా పెద్ద కంబలూరు గ్రామ జడ్పీహెచ్ఎస్ స్కూల్ వెళ్లే మార్గమంతా బురదతో ఉండడంతో చిన్నారులు నడవలేక అవస్థలు పడుతున్నారు. గత కొన్నేళ్లుగా ఇదే పరిస్థితి ఉండడంతో చాలా మంది విద్యార్థులు ప్రైవేట్ పాఠశాల వైపు పరుగులు పెడుతున్నారు. పలువురు ఉపాధ్యాయులు ఇదే మార్గంలో నడుస్తూ కింద పడ్డారని, దయచేసి అధికారులు స్పందించి విద్యార్థులకు మరియు గ్రామ ప్రజలకు ఉపయోగపడే ఈ మార్గాన్ని పునరుద్ధరించి విద్యార్థుల సమస్యలు తీర్చాలని ఈ వీడియో అధికారులకు తెలిసేలా ప్రతి ఒక్కరూ షేర్ చేయాలంటూ వాళ్ళు కోరుతున్నారు.
మాకు నడచడానికి కూడా రోడ్డు లేదన్నా. ఇది చూడున్నా ఎట్టుందో చిన్న ఇదల్లా అది చూడున్నా, నీళ్ళు నీళ్ళు సైకిల్ రానికి అద్దాడ క్యాబ్ కూడా రానికి లేదన్నా. మాకు రోడ్డు వేయండి అన్న, గ్రౌండ్ కూడా లేదు.
పెద్దకంబలూరు గ్రామానికి రో- హై స్కూల్ దగ్గర రోడ్డు వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో.
దానికి కూడా మీకు మాకేం లేదు సార్. ఇది కొద్దిగా కింద పడుతున్నాం, కొద్దిగా పరిస్థితి కూడా బాగాలేదు. మీరు హెల్ప్ చేయండి.